Hi, welcome to Kiran T V. This is Pavan. Bigg Boss nine త్వరలో రాబోతుంది. అయితే దీని మీద చాలామంది కామెంట్స్ చేస్తారు. ఫస్ట్ షో స్టార్ట్ అయినప్పుడు ఈ షో అవసరమా, లేకపోతే ఒకటి చెప్పి ఒకటి చేస్తారు, బాగా చేసిన పార్టిసిపెంట్స్ కాకుండా వేరే వాళ్ళకి మొత్తానికి కిరీటం కట్టబెడతారు, అది ఇదని తిట్టుకుంటూ ఉంటారు. ఒక మూడు నాలుగు రోజుల పాటు అసలు ఎవరు పెద్దగా చూడటానికి ఇష్టపడరు, కేవలం ఓపెనింగ్ తప్ప. అయితే వన్ వీక్ తర్వాత మాత్రం మెల్లగా అడిక్ట్ అవుతూ వస్తారు. ఇది ఎనిమిది సార్లు మనకి జరిగిన విషయమే. మనం ఎనిమిది ప్రోగ్రామ్స్, ఎనిమిది సీజన్స్ మనం చూసాం. దీనిలో నాని చేశారు, జూనియర్ ఎన్టీఆర్ చేశారు, నాగార్జున గారు బాగా చేశారు. కింద కామెంట్స్లో మీకు ఎవరు హోస్టింగ్ చేస్తే బాగుంటుంది అనేది చెప్పండి. అయితే వీడియో ఒక్కసారి ఫుల్గా చూడండి, ఎందుకనంటే ఇందులో ఆథెంటిక్గా ఎవరెవరు మనకి బిగ్ బాస్ పార్టిసిపెంట్స్గా రాబోతున్నారు, ఒకవేళ మీరు కూడా బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేయాలంటే ఏం చెయ్యాలి, అలాగే కింద అంటే ఆ ప్రోమో చూసిన తర్వాత హాట్స్టార్లో ఇచ్చిన ప్రోమో మనకి చూసిన తర్వాత కింద సెక్షన్స్లో ఎక్కువ మంది audience Bigg Boss show season nine నుండి ఏం కోరుకుంటున్నారు అనేది కూడా మీకు చాలా క్లియర్గా చెప్తాను ఈరోజు. ఒకటి నెంబర్ వన్ మనకి యమున, పూనం బజ్వా అంటే ప్రాబబుల్ లిస్ట్, అలాగే కావ్య, హర్ష, హర్షవర్ధన్ అంటే మనకి రైటర్ కమ్ యాక్టర్ ఒక ఆయన ఉంటారు కదా, ఆయన పేరు హర్షవర్ధన్, టీవీ నైన్ హర్షవర్ధన్ కాదు, మేబీ ఆయన పేరు కూడా దీనిలో ఉంది. అంటే ఒక థర్టీ ప్రాబబుల్స్ లిస్ట్ అయితే ఉంది దీనిలో. అంటే ఇంతకు ముందు చెప్పకుండా కేవలం మనం చెప్పే లిస్టు ఏంటంటే జబర్దస్త్లో ఇమాన్యుయలు, అలాగే అలేఖ్య పికిల్స్ చాలా ఫేమస్ అయింది కదా అమ్మాయి, బూతులు తిట్టి తర్వాత మిగతా వాళ్ళతో తిట్టించుకొని తర్వాత పికిల్స్ బిజినెస్ అంతా పోయిందన్న అలేఖ్య, అలేఖ్య కాకపోవచ్చు వాళ్ళ చెల్లెలు రమ్యాని అప్రోచ్ అయినట్టు తెలుస్తుంది మనకి. అలాగే సింగర్స్లో మనకి శ్రీరామ్ చంద్ర ఇంతకుముందు కూడా పార్టిసిపేట్ చేశాడు, రేవంత్ పార్టిసిపేట్ చేశాడు, రేవంత్ విన్నర్ కూడా అయ్యాడు. ఈసారి సింగర్గా సాకేత్ రాబోతున్నాడు. ఇక మరో ముఖ్యమైన విషయం, ఇందులో ఆర్కే నాయుడు అంటే సాగర్ పాత్ర పోషించాడు, మొగల్ రేకులు గుర్తుంది కదా, దానిలో ఆర్కే నాయుడు అంటే ఆయన ఎప్పుడైతే సినిమాలన్నీ కంప్లీట్ చేసుకున్నాడు, ఒక సినిమా ఒకటి రన్నింగ్లో ఉంది, అది కూడా ఫినిష్ అయిపోయింది షూటింగ్, కాబట్టి ఆర్కే నాయుడు గారు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆర్కే నాయుడుని అప్రోచ్ అయ్యారు, నెక్స్ట్ సీజన్కి వస్తానని చెప్పారంట ఆయన. సో సీజన్ నైన్లో ఆర్కే నాయుడు వచ్చే అవకాశం ఉంది. అలాగే నిరుపం, మనకి నిరుపం గురించి చెప్పక్కర్లేదు, అందరూ డాక్టర్ బాబు అంటారు కదా కార్తీక దీపం సీరియల్లో, నిరుపం వచ్చే ఛాన్సెస్ కూడా చాలా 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 ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎలా అంటే వెబ్సైట్ ఇచ్చారు, ప్రోమో ఒకసారి చూడండి, ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి దానిలో అడిగింది ఏంటి అంటే ఇది రిటర్న్ గిఫ్ట్ అని చెప్తున్నారు నాగార్జున, మీరు ఇంత అభిమానం చూపించారు, మీరు కూడా పార్టిసిపేట్ చేయాలంటే ఏం చేయాలి అంటే ఒక రిటర్న్ గిఫ్ట్ మీకు కూడా ఇస్తున్నాం, మీరు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయొచ్చు. అది ఎలా, వెబ్సైట్లో లాగిన్ అవ్వండి, ఒక మంచి వీడియో పెట్టండి, అసలు నేను బిగ్ బాస్లో ఎందుకు రావాలనుకుంటున్నా, ఏంటి విషయం అనేది ఒక వీడియో చక్కగా మీరు కూడా చేసి పెడితే డెఫినెట్గా వాళ్ళు ఇంప్రెస్ అయితే కనుక మీకు కూడా కాల్ వస్తుంది. ఇంతకుముందు మన పల్లవి ప్రశాంత్ కూడా ఒక కామన్ మ్యాన్ వచ్చి కప్పు తీసుకుని వెళ్ళటం కూడా మనం చూసాం కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే కిరాక్ ఆర్పి, ఇమాన్యుయల్ కూడా చెప్పాను కదా మీకు. ఇలా కొంతమంది మనకి జబర్దస్త్ నుండి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. కనీసం ఒక్కళ్ళన్నా వస్తారు అనుకుంటున్నాను నేను ఈ జబర్దస్త్ గ్రూప్ నుండి. సో ఇక మెయిన్ ఏంటంటే ఈ ప్రోమో చూసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్ చూసా, దగ్గర దగ్గర ఒక నాలుగైదు వందల మెసేజెస్ చూశాను. వాటిని క్రోడీకరించి మీకు చిన్న పాయింట్స్ అంటే ఎక్కువగా ఏం కోరుకుంటున్నారు జనాలు అనేది మీకు చెప్తా. బిగ్ బాస్ షో నైన్ నుండి, I mean season nine నుండి ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన కామెంట్స్ ప్రకారం, ఇవన్నీ జెన్యున్ కామెంట్సే, వాటిని అన్నింటినీ క్రోడీకరించి మీకు డీకోడింగ్ చేసి నేను చెప్తున్నా. తెలుగు వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వద్దు, మాకు తెలుగు వాళ్ళు కావాలి, ఈ కన్నడ బ్యాచ్ ఎక్కువైపోయింది లేదా హిందీ బ్యాచ్ ఎక్కువైపోయింది, వాళ్ళు రావడం వల్ల వాళ్ళు వచ్చిరని తెలుగు మాట్లాడడం అసలు సరిగ్గా మనకు అర్థం కూడా కావట్లేదు. ఇది ఒక పాయింట్ నెంబర్ వన్. రెండోది, నాగ్ సార్ ప్లేస్లో బాలయ్య బాబు ఉంటే బాగుంటుంది అని చాలామంది కామెంట్ చేయడం జరిగింది. ఒక్కసారన్నా బిగ్ బాస్ షో బాలయ్య బాబు చేస్తే చూడాలని ఉంది అని. ఎందుకంటే దీనికి రీజన్ కూడా మనం అన్స్టాపబుల్ చూసి చాలామంది కామెంట్స్ చేసి ఉండొచ్చు నాకు తెలిసి. బట్ ఈసారి నాగార్జున గారే చేయబోతున్నారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ అయినా కూడా మాకు ఓకే అని చెప్పి చాలామంది అంటున్నారు. బట్ నాగార్జున గారు మాత్రం ఈసారి హోస్టింగ్ అద్భుతంగా చేయబోతున్నారని అయితే మనకు ప్రోమో చూస్తే అర్థమైపోతుంది. మేబీ మీ కోరిక నెక్స్ట్ సీజన్ బాలకృష్ణ గారు ఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారు మళ్ళీ నెక్స్ట్ సీజన్లో రావచ్చు. విచిత్రమైన విషయం ఏంటంటే కొంతమంది శ్రీ విష్ణు అంట, శ్రీ విష్ణు హోస్టింగ్ చేయాలి అని అంటున్నారు. అంటే ఏంటంటే కొంచెం బాగా ఫన్ మూవీస్ చాలా చాలా ఫన్నీగా కదా శ్రీ విష్ణు, ఆయన కూడా చేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నారేమో. బట్ బిగ్ బాస్ షోలో ఓన్లీ ఫన్నీ మాత్రమే కాదు, కొన్నిసార్లు కొరడా జలిపించాల్సి వస్తుంది కాబట్టి మేబీ శ్రీ విష్ణు మేబీ ఇది out of the box. So repeated వాళ్ళు వద్దు, ఎక్కువ మంది రిపీటెడ్ వద్దు బాబాయ్, వద్దు కాక వద్దు అనేది కావాలంటే మీరు కూడా ఈ మెసేజెస్ ఏమున్నాయో అన్నీ చూడొచ్చు. బహుశా మీరు అన్నీ చూడలేరేమో. దగ్గర దగ్గర హాట్ స్టార్కి రెండు వేల మెసేజ్లు పైన వచ్చాయి ఆ ప్రోమో రిలీజ్ అవ్వగానే. మీ మీ వల్ల కాదు ఇది, నేను అందుకనే మీకు ఈ ఐదు నిమిషాల్లో మీకు చెప్పేయాలని చెప్తున్నా. రిపీటెడ్ వాళ్ళు వద్దే వద్దు అంటే ఒకసారి పార్టిసిపేట్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ పదే పదే తీసుకొని మళ్ళీ వాళ్ళతోటి బోరు కొట్టించి ఇది వద్దు, కన్నడ వాళ్ళు వద్దు, తెలుగు సరిగ్గా మాట్లాడలేని వాళ్ళు వద్దు, ఇది ఎక్కువగా కోరుకుంటున్న వాళ్ళు. అలాగే సీరియల్స్ వాళ్ళని ప్రతిరోజు చూస్తూనే ఉంటాము, ఇందులో అయినా కొంచెమన్నా మాకు రీఫ్రెషింగ్గా ఉండేలాగా కొత్త ఫేసుల్ని తీసుకోండి బాబు అని చెప్పి చాలామంది ఆల్మోస్ట్ క్రయింగ్ అనమాట. కొత్త ఫేసులు తీసుకోండి, అవే ఫేసులు అవే పాత ఫేసులు చూడలేక చస్తున్నాము కాబట్టి బిగ్ బాస్ హౌస్ లోపల కొత్త ఫేసులు తీసుకోండి అని చెప్తున్నారు. ఇంకా కొంత ఫేమస్ వాళ్ళు కావాలి యూట్యూబ్స్ యూట్యూబర్స్లో కానీ, లేకపోతే అంతకుముందు బాబు గోవినేని వచ్చారు, ఆ తర్వాత వేరే వేరే రంగాలకు చెందిన వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా దీనిలో పార్టిసిపేట్ అయితే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. ప్రాబబుల్ లిస్ట్ చెప్పాను, ఎక్కువ మంది ఏం కోరుకుంటున్నారు అనేది చెప్పాను. అలాగే ఎప్పుడు రాబోతుంది అనే దానికి మాత్రం లేదు, నా నా దగ్గర ఆన్సర్ లేదు. మేబీ సెప్టెంబర్లో రావచ్చు. బిగ్ బాస్ అప్డేట్స్ మాత్రం పూర్తి స్థాయిలో మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. And then keep watching Kiran T V. This is Pavan.